హాయ్ హాయ్ అండి, welcome to Rajesh world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి నాన్ వెజ్ తినని వాళ్ళు వెజ్లోనే నాన్ వెజ్ ఇచ్చే బలాన్ని మనకి ఈ గింజలు ఇస్తాయండి. ఇలాంటి మంచి హై ప్రోటీన్ కర్రీ చేసేసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Rajesh world. Like, share, subscribe అండి. ఫస్ట్ అయితే చిక్కుడు గింజలు తీసుకొని ఉడకపెట్టుకోవాలండి. ఉడకపెట్టుకోకపోయినా కానీ డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. అది ఎలానో ఈ కర్రీ చేసుకుంటూ చూద్దాము. ఫస్ట్ అయితే నేను ఒక కళాయి పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిపప్పు సమపాలంలో అంటే సమానంగా ఒక్కొక్క స్పూన్ తీసేసుకొని కొంచెం వేడైన ఆయిల్లో వేసుకున్న తర్వాత అవి దోరగా వేగాక ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసాను. అవి ఒక్క 2 నిమిషాలు, ఒక నిమిషం పచ్చివాసన పోకముందే టమాటా కూడా వేసుకుందామండి. ఇప్పుడు ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి బాగా ఒక 10 నిమిషాలు మగ్గిపోవాలి. చూడండి, అవి మగ్గేసరికి నేనైతే చిక్కుడు గింజలు ఇదిగోండి ఈ విధంగా ఇంత మెత్తగా ఉడకపెట్టుకున్నాను. చిక్కుడు గింజలు మెత్తగా ముందే ఉడకపెట్టేసుకున్నాం అనుకోండి, మనం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ తొందరగా అయిపోతాయి. ఒకవేళ ఉడకబెట్టుకోకపోతే ఉడకడానికి ఒక 5 నిమిషాలు టైం పడుతుంది, అంతే, అంతకంటే ఏం తేడా ఉండదండి. చూడండి, ఇప్పుడైతే మొత్తం బాగా మగ్గుతుంది కదా ఉల్లిపాయ, మనం వేసిన టమాటా, పచ్చిమిర్చి అన్నీ చూడండి చక్కగా మగ్గిపోతుంది కదా. 50% మగ్గితే సరిపోతుందండి, మొత్తం మగ్గాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే మరీ మొత్తం ఇప్పుడే మగ్గేస్తే మనం వేసిన చిక్కుడు విత్తనాలు వేసేసరికి ఇంకా మనకి గంజి గంజి అయిపోయి అస్సలు కర్రీ బాగోదు. ఇప్పుడు కొంచెం ఈ టైంలో కొంచెం ఒక 2 రెబ్బలు కరివేపాకు వేసుకున్న తర్వాత అది కూడా ఒక 2 నిమిషాలు అలా ఒక్కసారి కలుపుకున్న తర్వాత చిటికెడు అంటే చిటికెడు ఇంగువ, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు. ఉప్పు మనము చిక్కుడు గింజలు ఉడకబెట్టుకోవడానికి కొంచెం వేసుకొని ఉడకబెడతాం కాబట్టి చూసుకొని వేసుకోండి. తర్వాత అయితే కారం, తర్వాత 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, తర్వాత అయితే జీలకర్ర, ధనియాల పొడి, ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా మనం వేసిన ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చికి కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా మనం ఉడకపెట్టుకున్న ఈ చిక్కుడు గింజల్ని దాంట్లో వేసేసుకొని వీటికి పట్టేటట్టు కలుపుకోవాలండి బాగా. ఇప్పుడు చెప్పాను కదా ఉడకపెట్టుకోకపోతే ఎలా అంటే, ఇప్పుడు పచ్చి ఈ స్టేజీలోనే ఇప్పుడు నేను ఉడకపెట్టుకునే వేసాను కదా, పచ్చి వేసుకొని ఈ ప్రాసెస్ ఇంక ఇలానే వేసుకున్న తర్వాత కొంచెం ఒక గ్లాసు చిన్న గ్లాస్తో అయితే 2 గ్లాసులు వాటర్ వేసుకొని కుక్కర్ పెట్టుకొని 2 విజిల్స్ రానిస్తే కర్రీ అయిపోతుంది. ఒకవేళ కుక్కర్లో కాకపోతే విడిగా అయినా ఇట్లా ఈ స్టేజీలో వాటర్ పోసుకొని ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టుకుంటే ఉడికిపోతుందండి. నేను ఆల్రెడీ ఉడకపెట్టుకున్నాను కదా, కొంచెం మనకి గ్రేవీనెస్ కోసం వాటర్ చిన్న టీ గ్లాస్లో హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని ఒక 5 నిమిషాలు మనము బాగా సిమ్లో ఉడకపెట్టుకున్నామంటే మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ మసాలాలు మొత్తం ఆ చిక్కుడు గింజలకు పడతాయి అన్నమాట. చూడండి, ఈ స్టేజ్లో మనం మూత పెట్టేసుకుందాం. ఒక 2 నిమిషాల తర్వాత చూద్దాము. 5 మినిట్స్ అన్నాను కదా, 2 నిమిషాలు చూడండి బాగా అసలు ఎంత అంటే కుత్త కుత్తలాడుతుంది చూడండి, అంత చక్కగా అన్నమాట. చూడండి, ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకుందాము. అన్నంలోకైనా చపాతీలోకైనా సూపర్గా ఉంటుంది. అండ్ అసలు ఈ చిక్కుడు గింజల్లో ఎంత హై ప్రోటీన్ అండి, చాలా మంచి ప్రోటీన్ ఫుడ్, గుండెకి మంచిది. ఇంకా ప్రతి ఒక్కరు లేచిన దగ్గర నుంచి పడుకునేదాకా పడే సమస్య, కాకపోతే అది చెప్పుకోవడానికి ఇబ్బంది పడతారు. మూత్రం అంటే మనకి మోషన్ ఫ్రీగా అయ్యేలాగా చేస్తుందండి. అంత ఇంపార్టెంట్ మనిషికి, అది ఎంత ఇంపార్టెంటో అలాంటి మంచి మంచి ప్రోటీన్స్ విటమిన్స్ అన్నీ ఉన్న ఈ చిక్కుడు గింజల కర్రీ. చిక్కుడు గింజలకి కొంచెం ఇలా మసాలా దట్టించి చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ఇదిగోండి, అంతే అండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.